దేవుడికి మానవుడికి ముఖ్యమైన తేడా ఏంటుంది? ప్రతి మనిషి స్వేచ్ఛాజీవి. ఎవరికి నచ్చినట్లు వారుండొచ్చు. ఏ వ్యక్తికి ఇంకొక వ్యక్తిని శాసించే అధికారం లేదు అని తెలిసి తన మాటే వేదమని, తను చెప్పిందే చేయాలని ఎదుటివారిని శాసించే అహంకార పూరితమైన స్వభావం మానవులది. మానవులందరినీ శాసించే సామర్థ్యం ఉన్నా ఎవరిని శాసించని వాడు దేవుడు అనడానికి ఇదే ఒక ఉదాహరణ. కృష్ణుడికి శాసించగల శక్తి ఉన్నప్పటికీ ఎప్పుడూ ధృతరాష్ట్రుడికి దుష్ట చతుష్టయానికి నచ్చజెప్పాడే కాని శాసించే ప్రయత్నం చేయలేదు. అలానే అర్జునుడు కృష్ణుడు ఎంత చెబితే అంత అనుకునేవాడు. అయినా కూడా కురుక్షేత్ర యుద్ధ సమయంలో భగవద్గీతను చెప్పి నీకు నచ్చినట్లు నీవు చెయ్యి అని చెప్పాడే కాని శాసించలేదు. శాసించే అధికారం లేదని తెలిసి శాసిద్దామని ప్రయత్నించేది మానవుడైతే శాసించగలిగి ఎవరిని శాసించలేనివాడే భగవంతుడు. వీరిరువురికి మధ్యనున్న ముఖ్య తేడానే ఇది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.